హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే కువైట్లో ఉన్న ఒక అందమైన IkEA సూక్ అయితే కంప్లీట్గా ముందు నుంచి వెనక వరకు సైడ్ల కాటి నుంచి కూడా అంతా కూడా నేను చూపిపోతా. మీరైతే తప్పకుండా చూడండి. ఇప్పుడు మనకు బ్యాక్ సైడ్ కనిపిస్తాను బ్రిడ్జి అయితే అసావే నుంచి ఇట్లా సువేక్ వచ్చే బ్రిడ్జి అనమాట. స్టార్ట్ ఇక్కడ పైనుంచి వచ్చే వాళ్ళంతా బ్రిడ్జి కింద దూరి ఇట్లా లెఫ్ట్ తీసుకొని చూడు, ఇది రూటు. ఇదే రూట్ పోయి అట్లా తిరుక్కొని ఇట్లా వస్తారు. చూడండి, మన IkEA సూక్ చూస్తాను మనము. ఇది అనమాట. ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ IkEA. చూడండి సింబల్. ఇప్పుడు పడిండే కొత్తగా కట్టిన బ్రిడ్జి అనమాట అది. చూడండి, ఇంకా నాలుగు పక్కల సైడ్ అంతా కూడా చూపిస్తా, లాస్ట్లో లోపల చూపిస్తా. ఒక అందమైన కువైట్కే ఒక అందమైన సూపర్ మార్కెట్, లగ్జరీ సూక్ అంటే ఇదే అనమాట. చూడండి, చూపిస్తా, మీరు చూడండి. వెనక సైడ్ కనిపిస్తున్నది డెకరేషన్, చెట్లు చూడండి ఎలా పెంచుతున్నారో చూడండి. స్టార్టింగ్ అయితే పెద్ద బోర్డు అనమాట అది IkEA అని. ఆ ముందు పక్క ఉండేది కొత్త బ్రిడ్జి, ఈ మధ్య కట్టిన, ట్రాఫిక్ అంతరాయం లేకుండా పైన మెయిన్ రోడ్లో కలుసుకునేట్టుగా. ఇవి వచ్చి ఇక్కడ జెండాలు IkEA అని ఒక 4 కలర్లు అయితే జెండాలు వేశారు. ఇది ఈ సైడ్ వచ్చే వాళ్ళకు ఇక్కడ దవారు మాదిరిగా రౌండ్ బోర్డు మాదిరిగా ఇట్లా వచ్చి బండ్లు సూకు మూల పోవాలంటే ఇట్లా మళ్ళుకొని ఇట్లా వెళ్తాయన్నమాట. చూడండి ఎంత ఎట్లా ఎలా వెళుతున్నాయో. అక్కడ కనిపిస్తుంది సూక్ అనమాట. చూడండి ఎలా ఉందో సూకు. ఇదే అన్నమాట ఇప్పుడు మనం చూడబోయే అందమైన IkEA సూక్. కువైట్లో ట్యాక్సీ బోర్డు అది. చూడండి, ఇక్కడ వచ్చి ట్యాక్సీలు కావాల్సిన వాళ్ళు అట్లా ఆపి ట్యాక్సీ ఎక్కి వెళుతుంటారు అనమాట. వీళ్ళంతా సూక్ వచ్చేవాళ్ళు. ఇది ఎంట్రన్స్. బయట నుంచి బండ్లు కార్లు వచ్చి బయట నుంచి లోపలికి సూక్కు వచ్చేదానికి, మార్కెట్కి వచ్చేదానికి ఎంట్రన్స్ అనమాట అది దారి. ఇలా వచ్చి అలా మళ్ళుకొని రివర్స్ ఇట్లా వస్తాయన్నమాట.
ఇది మెయిన్ ఎంట్రీ. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఫస్ట్ వచ్చి బయట అవుట్ సైడ్ నాలుగు మూలలు తిరుక్కొని వస్తా, చూపిస్తా. మళ్ళీ లోపల ఇవి ఇక్కడ సినిమా హాళ్ళు ఉన్నాయి, మంచి మంచి మార్కెట్లు ఉన్నాయి, అన్నీ చూపిస్తా. ఒక్కటి కూడా తప్పినన్నమాట. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇట్లా స్ట్రైట్ లోపలికి వెళ్ళాలా, రిటర్న్ బయట పోయి రౌండ్ అంతా కొడతాం. కెమెరా కొట్టి చూపించి ఈ రౌండ్ డెకరేషన్ ఎలా ఉంది అనేది చూపించి మళ్ళీ లోపలికి ఎంటర్ అవుతాం. ఓకే, చూడండి, మనం ఎంట్రన్స్ అయ్యి ఒక్క సైడు రౌండ్ బోర్డు అనమాట. బోర్డు ఉంది చూడు ఇక్కడ. ఇప్పుడు మనం ఇట్లా వెళ్తాము, ఇది వచ్చి ఒక సైడు ఇటు వెళ్తాం, చూపిస్తాం చూడండి. ఓకే, మళ్ళీ లోపల పార్కింగ్ కూడా చూపిస్తాను అనమాట. ఎలా ఉంటాయి, ఎన్ని ఫ్లోర్స్లు ఉన్నాయి, కింద నుంచి పైకి ఎన్ని ఫ్లోర్లు ఉంది పార్కింగ్ కూడా అనేది చూపిస్తా, చూస్తాం. మిమ్మల్ని అందరూ ఇక్కడ నిలబెడితే వీళ్ళు ఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా, నిలబెట్టకూడదని పంపించేస్తా అంటారు. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ఎంటర్ అయింది, ఎలా వెళుతున్నారో చూడండి. ఇది సైడు. ఇప్పుడు మనము కరెక్ట్గా హాఫ్లో ఉన్నాం, హాఫ్లో కూడా లేదు, ఇంకా కొంచెం తక్కువలో అనమాట. ఇది నెంబర్ 2 ఎంట్రన్స్ అనమాట. ఇది మ్యాక్స్ నెంబర్ 2. ఇంకా ఈ ముందు పక్క చాలా దూరం ఉండదు, అన్నీ కూడా మీకు చూపిస్తా. కంప్లీట్ ఎక్కడ చూసినా కానీ ఈ అందాలు, ఈ షోలు, ఇంకా చూస్తాం, ఇంకా ఏముంది అనే దేంతో చూసేవాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా ముందుకు రావాలన్నమాట. అలా ఉన్నాయి, అంత అందచందాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చి రెండో సెంటర్ పార్కింగ్లో లోపలికి అండర్ గ్రౌండ్ లేక బండ్లు పోయేదన్నమాట. ఇది ఈ సరిమిద్ద చూడండి. ఇక్కడ దిగినామంటే క్యారీ ఫ్లోర్ పోతాం. లోపల ఉంది కదా మార్కెట్, క్యారీ ఫ్లోరు, క్యాలీఫోర్ రోడ్ వచ్చి ఇది అనమాట. చూడు, ఇది ఈ పార్కింగ్లో చూడండి. ఇది వచ్చి నెంబర్ 3 గేట్. ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా రావాలా. చూడండి ఎట్లా ఉన్నదో, ఫ్లవర్స్ చూడండి ఎలా పెట్టారో.
చూస్తే ఇంకా చూస్తాం, ఇంకా చూస్తాం అనిపిస్తుంది అనమాట. అంత షోగా బయటే ఈ విధంగా డెకరేషన్ ఉండదు చూడండి. ఇక్కడ పోవాలన్నమాట. అంటే నంబర్ 2 అవెన్యూస్ ఇది డోరు. బయట ఎంట్రన్స్ ఇలా లుక్ ఉంటుంది. ఇది చూడండి ఎలా ఉందో. ఇక్కడ వచ్చి ట్యాక్సీలు పెట్టే ఏరియా. ఇక్కడ బండి నిలపకూడదు. నేనైతే వాళ్ళని అడిగి పర్మిషన్ తీసుకొని బండి నిలబెట్టుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉందో. నంబర్ 2, ఇది నంబర్ 2 అవెన్యూస్ డోర్. చూడు ఎలా ఉందో. ఇక్కడ వచ్చి ట్యాక్సీలు పెట్టుకునే ఏరియా. ఇంకా మనము నెక్స్ట్ గేట్ దగ్గరికి వెళ్దాము. ఇలా వచ్చి ఇక్కడ లోపలి దూరామంటే 9D parking అనమాట. ఇది లోపలికి పోతే ఓకే, మనం వాటి నుంచి రిటర్న్ మళ్ళుకుంటున్నాము చూడండి. ఎందుకు నెక్స్ట్ గేట్ దగ్గరికి వెళ్ళేదానికి రిటర్న్ మళ్ళుకుంటున్నాం అనమాట. సెంటర్ పాయింట్ ఏరియా అంటే ఇక్కడి నుంచి పోతే లోపల సెంటర్ పాయింట్ ఉందన్నమాట. మంచి మెయిన్ మార్కెట్ ఇది. రెండోది ఇటు సైడ్ చూసామంటే ఎదురుగా స్పోర్ట్స్ నాసరు, ఈ రౌండ్ బోర్డు. ఇప్పుడు మన వేదే నంబర్ 3 గేట్ చూడండి. నంబర్ 3 గేట్ అన్నమాట ఇది. చూడు, ఇక్కడ లోపల దిగామంటే అండర్ గ్రౌండ్ లేకపోతాము, బయట అయితే ఓ రౌండ్ వేసుకొని పోతాం. దేడా చూడండి ఈ డోర్ ఎలా ఉందో లొకేషన్ పైన. ఇది మాల్ సెంటర్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ కూడా బండ్లు అయితే నిలపకూడదు, కాదంటే నేను చూపిస్తాను అనమాట. చూడండి ఎలా ఉందో, బాగుంది చూడండి. ఇది నంబర్ 3 గేట్ చూడు ఎంత షోగా ఉంది చూడండి. వీటి నుంచి ఇట్లా మనం బయట వెళ్ళిపోవాలన్నమాట. ఇది వచ్చి బ్యాక్ సైడ్ నిజంగా భలే ఉంటుంది చూసేదానికి. ఇక్కడ దిగి లోపల పోయామంటే ఒక్కసారి లుక్ చూడు పైన ఎలా ఉందో, కింద నుంచి పై వరకు ఈ లుక్ చూడండి ఎలా ఉందో. మొత్తం అంతా అదే. ఇంకా ఎంత ఉందిరా అంటారు చూడు, ఏడు చూడు ఎలా ఉందో. ఇంకా ఎంత ఉందిరా నాయన ఇది అనేది అంటాము చూడండి. ఈ డెకరేషన్ కానీ ఈ ఎంట్రింగ్ కానీ ఎలా ఉన్నాయి చూడండి.
చూడు, ఇదంతా అవుట్ సైడ్. ఇప్పుడు మనం చూడబోతున్నది నంబర్ 5 అన్నమాట. లోపలికి పోయేది ఎంట్రన్స్ ఇది. చూడు, ఇక్కడ హోటళ్ళు అన్నీ ఉన్నాయన్నమాట. కువైట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఇంట్లో టైం పాస్ లేనప్పుడు ఇట్లా హోటల్లోకి వచ్చి రూములు తీసుకొని ఇక్కడే ఉంటారు, 2-3 రోజులు ఉండి పోతారు. చూడు, ఈ ఎంట్రన్స్ అయితే అదిరిపోయే లొకేషన్ ఉంది, చూపిస్తా చూడండి. చూడు ఎట్లుందో ఈ లొకేషన్, ఈ ఎంట్రన్స్. వీడియోలు తీయకూడదు, కాదంటే తప్పదు కాబట్టి తీస్తాము. ఇది చిన్నదైతే నిలబడి తీస్తామన్నమాట. చాలా పెద్దది కాబట్టి బండిలోనే చిన్న డ్రైవింగ్ చేస్తా తీస్తున్నాం. దా వచ్చింది చూడు, ఫుట్బాల్ ఆకారంలో ఉన్న IkEA సూక్ బయట అవుట్ సైడ్ చూడండి. అంత చూసేదానికి ఫుట్బాల్ ఆకారంలో ఉంది. ఎలా ఉందో. ఎంత అందంగా ఉంది చూడు దీని అమ్మ. ఇక్కడ ఈ మధ్య అయితే ఒక కొత్తగా రౌండ్ బోర్డు కూడా ఎంటర్ చేసినారు, చూపిస్తా రౌండ్ బోర్డు. చూడండి, ఇదే అనమాట రౌండ్ బోర్డు. పైన బండ్లు పోతుంటాయి. అంటే మెయిన్ రోడ్లో నుంచి ఈ బ్రిడ్జి మీద వచ్చినామంటే డైరెక్ట్ ఈ బోర్డులో దిగి మనం ఇట్లా వెళ్ళిపోవచ్చు. ఈ రౌండ్ బోర్డులో దిగి చూడండి ఎలా ఉంది. ఇప్పుడు ఆ బండ్లు పోతున్నాయి చూడు, అలా తిరుక్కొని ఇట్లా వచ్చేసి ఇక్కడ వచ్చేస్తాయి చూడు, ఇట్లా వస్తాయి అనమాట. ఇక్కడైతే బండి కూడా నిలబెట్టకూడదు, అయినా కానీ నేనైతే నిలబెట్టి వచ్చిన, ఎందుకంటే మీకోసం చూపించల్లా ఈ సూకు అందచందాలే బయట సైడ్ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానని చెప్పి బండి కూడా ఇక్కడ పెట్టి వచ్చాను. చూడండి ఎలా ఉందో బయట నుంచి ఈ రూట్ అది వచ్చేది. నిదానంగా చూడండి ఎలా చూపిస్తాను. ఫుట్బాల్ ఆకారంలో ఉందన్నమాట ఇది బయట నుంచి. చూడు, బయట ఎట్లుందంటే లోపల ఇంకా ఎలా ఉంటుందో తెలుసా? లోపల మళ్ళీ చూపిస్తా, ఓన్లీ అవుట్ సైడ్ చూపిస్తాను అనమాట. ఇది వీటికి ఒక సైడ్ వచ్చాం, ఇంకా 3 సైడ్లు ఉన్నాయి మనకు, చూపిస్తా చూడండి. బ్రిడ్జి కొత్తగా ఓపెన్ అయింది బ్రిడ్జి ఇది. అటు సైడ్ కనపడేది అట్లా పోతుంది, ఈ పక్క కనపడేది ఇట్లా పోతుంది. ఈ సూకులోకి ఎంట్రన్స్ అయ్యేది చూడండి. ఈ లోపల అయితే ఎంట్రన్స్ అయ్యేది ఏమి లుక్ ఉందో బాబ్బా చూడ. ఇది లోపల ఓన్లీ మనుషులు దించిపోయేది అనమాట.
ఎంట్రన్స్ చూడండి ఎలా ఉందో. లోపల బండ్లు దించేసి ఇక్కడ ప్యాసింజర్లు ఇక్కడ దించుతారు వాళ్ళను. ఇలా ఫుట్బాల్ అనేది ఇటు సైడ్ ఎలా కనిపిస్తుంది చూడండి. నైట్ అయితే చాలా అందంగా ఉంటుంది అనమాట. ఈ లోపల అండర్ గ్రౌండ్లోంచి ఈ సైడ్ బయటకు వచ్చేది ఇది, ఈ రూటు. ఇక్కడ బ్రిడ్జీలు, కొత్త బ్రిడ్జీలు ఇవి. ఈ స్ట్రైట్ పోయేది ఈ పక్క పోతుంది, అట్లా పోయేది వచ్చి ఆ పక్క పోతుంది. చూడండి ఈ సైడు నిజంగా ఇంకా ఇటు పక్క ఉన్నది, చాలా ఉంది, చూపిస్తాను నేను, చూడండి భలే ఉంది అనమాట. ఈ సైడ్ అంతా అదే ఉన్నది. ఓకే, ఐకేలో అదిరిపోయే లుక్ చూడండి. ఇది ఇంకొక సైడ్ అనమాట. వెనక పక్కంతా 6 నెంబర్ రోడ్డు, పెద్ద హైవే రోడ్డు ఉన్నది. ఈడ 3 రోడ్లు కలుస్తాయి. ఇక్కడి నుంచి ఒకటి, ఇట్లా ఒకటి. చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు నిజంగా ఇక్కడైతే భలే ఉంది చూసేదానికి. చూడండి వెనక పక్క బ్యాక్ సైడ్ చూపిస్తా అన్నీ. ఇది వచ్చి హోటల్. ఈ హోటల్లో వీళ్ళంతా గెస్ట్లు ఏం చేస్తారంటే ఇంట్లో టైంపాస్ కానప్పుడు కానీ, లేదంటే కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ ఇక్కడ వచ్చేస్తారనమాట. ఇక్కడ వచ్చి ఇక్కడ వారం 10 రోజులు ఉండిపోతారు. మంచి కాస్ట్లీ, డబ్బు కూడా బాగుంటుంది. డెకరేషన్ కూడా అలే ఉంటుంది అనమాట. చూడండి ఇది ఒక సైడు. ఇది వచ్చి కువైట్లో దీన్ని అవెన్యూ సూక్ అంటారు, IkEA సూక్ అంటారు. సూక్ అంటే మార్కెట్ అనమాట, సూపర్ మార్కెట్ మాదిరిగా ఉండేది, అన్నీ లోపల ఉంటాయి. ఇది హైవే 6 నెంబర్ రోడ్డు, ఆ పైన పోయేది వచ్చి 60 నెంబర్ రోడ్డు. మనం చిన్నప్పుడు సినిమాల్లో చూస్తా అంటే అబ్బా ఇవన్నీ రియలా గ్రాఫిక్స్ రా నాయన, ఇంత అందంగా ఉన్నాయి అనుకుంటాం. ఇప్పుడైతే రియల్గానే చూసేస్తాను. చూడండి ఎలా ఉందో చూడు, చెట్లు కానీ పచ్చదనం కానీ చూడు. హోటల్ చూడు ఎలా ఉందో. బండ్లు చూడండి ఎలా పోతున్నాయి, పోను పోతానా చూడు. నిజంగా ఎన్ని బాధలు ఉన్నా కానీ ఈ అందచందాలు అనేది చూస్తే అన్నీ మర్చిపోతాం, అంత అందంగా ఉంది.
బయట సైడే ఇట్లుందంటే నాయన లోపల ఇంకా ఎలా ఉంటుందిరా బాబో, ఒక లుక్ వేస్తామని మీకు చూసేవాళ్ళకి కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇది బయటే ఇంత అందంగా ఉంది, లోపల ఇంకా ఎలా అందంగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు లోపల చూస్తామని మీకు కూడా చాలా ఇంట్రెస్ట్ పుడుతూ ఉంటుంది. చూపిస్తా, ఫస్ట్ ఇది చూసేయండి, మళ్ళీ లోపల చూపిస్తా. ఇదంటే అప్పుడే అయిపోలే, ఇంకా ఉండదు, ముందు ముందు ఉండదు, అంతా కంప్లీట్గా చూపిస్తా చూడండి. ముందు వచ్చి బ్యాక్ నుంచి చూసాం కదా, ఇప్పుడు చూడండి ఇంకో సైడ్ నుంచి చూపిస్తాడా. ఇదే హోటల్, అప్పుడు చూసిందే అన్నమాట. దగ్గరకు వచ్చి చూపిస్తాను చూడండి. ముందు పక్క ఎలా పెంచారో చెట్లు, ఈ గ్రీనరీ ఎంత అందంగా ఉందో చూడండి. నిజంగా ఇంత గ్రీనరీ ఇంత అందంగా చూడాలంటే భలే సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. చూడు ఎలా ఉంది చూడండి, చెట్లు చూడు ఎంత బాగున్నాయి చూడు చెట్లు. ఫ్లైట్ పోతాను చూడు. ఇది రౌండే, ఇంకా అయిపోలా, ఇంకా ఉన్నది. చూడండి ఎంట్రీ ఎలా ఉందో, గ్రాండ్. ఇది వచ్చి నెంబర్ 6 డోర్ అన్నమాట. చూడండి ఎలా ఉందో, విఐపీలు వచ్చేది ఎలా గ్రాండ్గా ఉంది. వీళ్ళంతా బండి మనం వీడికి తెస్తే బండి వాళ్ళు ఎత్తిపోయి నిలబెడతా అంటారు అనమాట. చూడు ఇది వచ్చి గ్రాండ్ అవెన్యూస్. ఇది ఒక దారి చూడు, గ్రాండ్ అవెన్యూస్. ఇట్లా లోపలికి పోవచ్చు, బయట పోవచ్చు. చూడండి ఎలా ఉందో ఎంట్రీ చూడండి. ఇవి కూడా అదే డోర్లు అన్నమాట. నీళ్ళు చూడు ఎట్లా పెట్టారు.
ఇది కూడా సేమ్ ఇదే అన్నమాట. చూడు, నీళ్ళు చూడండి ఎలా పెట్టారో, ఎలా ఎగురుతున్నాయో. ఎంట్రీ అదిరిపోయాడు కొనలా. చూడండి ఎలా అందం ఉందో చూడండి. చూడు, చూడు, ఎలా అందం ఉందో చూడండి. ఏ పక్క చూసినా, ఏ పక్క చూసినా, ఎట్లా చూసినా ఎలా ఉందో చూడండి. చాలా రోజుల నుంచి చూపించాలనుకున్నా, టైం కుదరలా. ఈ రోజు అయితే చూపిస్తాడు. చూడు, బయటే ఈ మాదిరిగా లుక్ ఉందంటే లోపల ఇంకా ఎట్లా ఉంటుంది నాయనా. చూడు, ఇది ఒక సైడ్. ఇక్కడ లోపల ట్రాఫిక్ అనేది అంతరాయం జరగకన్నా కొత్తగా బ్రిడ్జి అయితే కట్టారు. ఈ బ్రిడ్జిలో హైవేలో బయటికి వెళ్ళిపోతాం అన్నమాట నేరుగా, సూకు సంబంధం లేకన్నా ఈ బ్రిడ్జిలో. ఇది కూడా సూకే చూడు, ఇది కూడా మార్కెట్ అన్నమాట. ఇదంతా అదే మార్కెటే. ఇంకా నా నుంచి కాల నిలబెట్టి తీసేదానికి కాబట్టి బండిలోనే ఒక రౌండ్ వేసేస్తాండా, లుక్ వేసుకోండి చూడండి. కొత్తగా ఉన్న ఓవర్ బ్రిడ్జిలు ఇవి. చూడు, చూడండి, ఎంతని చూపిస్తావా, ఏం దగ్గర అయితే చూపించవచ్చు. చూడు ఎలా ఉందో. అంతా అదే బాబు. అబ్బా, ఈ బ్రిడ్జీలు బాబా చూడు. అయిపోయి ఇప్పటికైతే రౌండ్ అప్ వేసేస్తాం అన్నమాట. ఇంకా దగ్గరికి వచ్చినాం. దా, అయిపోయి. ఆ జెండాలతో ఎంట్రన్స్ అయినాం కదా, జెండాలు మళ్ళా చూసేసినాము. చూడండి. అయిపోయి రౌండ్ అప్ అయితే అవుట్ సైడ్ అయిపోయింది. ఓకే, బాయ్. ఇంకా లోపల సైడ్ చూపిస్తా. ఓకే, దూరేసాము లోపలికి, పార్కింగ్ లేకి వచ్చేసాము. ఇదే అండి కువైట్లో ఉన్న IkEA సూక్ బయట పక్క ఉండే లుక్ అన్నమాట. ఇది లోపలిది కాదు, బయట. దా, మెయిన్ జాగాలేకి వచ్చేసాం.
తప్పకుండా చూడండి. మన వీడియో చూసే వాళ్ళంతా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి అందాలన్నీ తెస్తూ ఉంటాం. చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీ ముందుకు మంచి మంచి వీడియోలు తెస్తున్నాం. ఇది ఓన్లీ పార్ట్ 1 మాత్రమే, అవుట్ సైడ్ మాత్రమే. ఇంకా లోపల చాలా ఉంది, అంతా చూపిస్తా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. Okay, okay, bye, thank you.